తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీల్స్ ఎన్నికల ర్యాలీలో పార్టిసిపేట్ చేసుకుంటా మైత్రివనం అమీర్పేట్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహం పెడతా అంటే వద్దనే దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడా ఒకవేళ వాడు ఉంటే వాళ్ళను మూసిలేసి బుంద పెడతా అని చెప్పని మాట్లాడిండు చలో నేను ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెడితే వ్యతిరేకిస్తున్నా బాబర్ వ్యతిరేకిస్తా నువ్వు ఎప్పుడు నన్ను మూసిలేసి బొంద పెడతావో రేవంత్ రెడ్డి పృథ్వీరాజ్ నీ గురించి వెయిట్ చేస్తున్నాడు ఇడా తెలంగాణ సమాజానికి మొత్తం ఆయన ఏంటో తెలుగు ప్రజలు అన్నాడు కదా అందరికీ నన్ను ఒక విజ్ఞప్తి ఏంటంటే ఈ ప్రాంత అస్తిత్వం గురించి ఇక్కడ దాని గురించి మాకు అభిమానం ఉంటుంది మీ ప్రాంత అస్తిత్వం గురించి మీకు అభిమానం ఉంటే మాకేమి ఇబ్బంది ఏం లేదు ఇప్పటికే ఎన్టీ ఎన్టీఆర్ ఘాట్ ఉన్నది ఇక్కడ ప్రతి ఊర్లో ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్ లో ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహాలు ఉన్నాయి మా విగ్రహాలు మా చెన్నారెడ్డి విగ్రహాలు మా పివి నరసింహరావు విగ్రహాలు ఇక్కడ కూడా మీ ఆంధ్ర ప్రాంతంలో లేవు లేకపోతే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కడుతున్నాడు కదా క్యాప్టెన్ సిటీ కడుతున్నాడు కదా చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్న మా ఊళ్ళ విగ్రహాలు పెడతారా చెప్పండి మరి ఎన్ని విగ్రహాలు పెడతారు చెప్పండి మీరు అది పెట్టారు నేను రోషయ విగ్రహం పెట్టినప్పుడు ఇదే మాట మాట చెప్పినాం ఇప్పుడు చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నా ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఎందుకు పెట్టదు ఇప్పుడు ఒకవేళ పెట్టాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కనుక పెట్టాలని ఒక ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు రెండోది అని ఒక పెద్ద నటుడు ప్రజాదరణ పొందినటువంటి నటుడు అనేది ఉండొచ్చు రెండు అంశాలు ఉండొచ్చు దీని విషయంలో నేను ప్రజాదరణ కాడికి గనక అంటే నటుడు కాడికి వస్తే మాత్రం తెలంగాణకు సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పైడి రాజు దాదాపు అరవై ఆరు సంవత్సరాలు మరాఠీలో హిందీలో బంగాల్లో గుజరాతీలో సినిమాలు తీసి అరవై ఆరు ఏంలు సినిమా ఫీల్డ్ లో ఆయన ఉన్నాడు ఆయన సిర్సిల్ల వాసి తనది ఎక్కడ కనబడదు నీకు నీ సోయిలోని ముఖ్యమంత్రికి తన తన చరిత్ర ఎక్కడ కనబడదు ప్రభాకర్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు కూడా అక్కడ చిత్రపురి కాలనీకి పది ఎకరాలు చెన్నై నుంచి ఇక్కడికి సినిమా ఇండస్ట్రీ షిఫ్ట్ అవుతుంది అన్నప్పుడు పది ఎకరాల భూమి ఇచ్చినోడు తన పేరు ఎక్కడ కనబడదు తన కూడా దాదాపు మూడు వందల డెబ్బై సినిమాలు నలభై ఏళ్ళు పైన ప్రభాకర్ రెడ్డి గారు కూడా సినిమా ఇండస్ట్రీలో ఉండే కాంతారావు గారు ఇది కోదానికి సంబంధించినటువంటి వ్యక్తి తన కూడా నలభై సంవత్సరాల పెద్ద తన కూడా పౌరాణికము అంటే విభిన్న పాత్రలు వేసినటువంటి వాళ్ళు ఆయనను కూడా బొంద ఈ చరిత్ర తెలంగాణ చరిత్ర ట్యాంక్ బండ్ లో పెట్టిన విగ్రహాలను కూడా మేము ఎందుకు అంటే మా చరిత్ర ఇక్కడ అస్తిత్వాన్ని అక్కడ ప్రతిబింబించే రీతిగా లేదు మెజారిటీ మొత్తం వాళ్ళ ఎనభై శాతం పైన విగ్రహాలు ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళే పెట్టిరు కనుక ప్రజలు తిరగబడ్డరు అందరూ కులగొట్టారు తీసుకపోయి ట్యాంక్ బండ్ పాల్ చేసిరు సో సినిమా ఇండస్ట్రీలో ఒకవేళ నువ్వు పెట్టాలి లేకపోతే కళారు కళా రంగాలలో నువ్వు పెట్టాలనుకుంటే మా సుఖ సత్య గారి విగ్రహం తీసుకపోయి అక్కడ అక్కడ పెట్టిపోయి దాదాపు ఇరవై వేల ప్రోగ్రాంలు పైన అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడ పోయినా కానీ తన ప్రదర్శనలు గంటల తరబడి ధారాళంగా గంటలు కాదు కొన్ని రోజులు ఇట్లా ఆయన అభినయం కావచ్చు ఆయన కథలు మల్లన్న కథలు ఎల్లమ్మ కథలు ఇట్లా చెప్పుకుంటూ తిరిగిండు పల్లె పల్లెలు కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా వాళ్ళ విగ్రహాలు పెట్టాలి ఎక్కడున్నాయి సుఖసత్త ఆడ పెడతావా పెట్టు మైత్రి దగ్గర ఇంకా రాజకీయాల కాడికి వచ్చిననుకో మాకు ఎన్టీ రామారావు ప్రభుత్వంలో యువకులకు అన్యాయం జరిగింది ఆరు వందల పది జీవో తీసుకొచ్చి అమలు చేయలేదాన్ని యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు అప్పటికే యాభై ఎనభై ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరంలోనే ఆంధ్ర ప్రాంతం ఓన్లీ ఇక్కడ ఇల్లీగల్ గా వచ్చి ఇక్కడ వేసి కూర్చున్నారు వీళ్ళందరినీ అక్కడ పంపించాలి అవసరం అయితే ఖాళీ లేకుండా సూపర్ నూమర్ పోస్టులు క్రియేట్ చేసినా కానీ ఆంధ్ర ప్రాంతానికి పంపించాలని చెప్పని అప్పుడు ఆ జీవో తీస్తే ఆ జీవో అమలు చేయలేదు ఇంకోటి మా తెలంగాణకు సంబంధించినటువంటి రీజినల్ బోర్డ్ ను కూడా తీసి పాడేసాడు భేసేసాడు ఎన్టీ రామారావు ఈ ప్రాంత అస్తిత్వం గురించి నామాల రామిగాడు గంతులేస్తుండో లేస్తుండు మత్తు చేస్తుండో అని ఇక్కడ చాలా పాటలు చరిత్రలు చెప్పుకున్నాం ఈవెన్ నువ్వు ఆదరించే ఆరాధించే ఇలా గదరవాడ్స్ అవార్డ్స్ నంది అవార్డ్స్ తీసేసి గదరవాడ్స్ అవార్డ్స్ పెట్టారు కదా ఆ గదలను కూడా పాడినటువంటి పాటలు ఉన్నాయి యనమల రాముడు రామారావు లంగరాముడు దొంగరాముడు తోటరాముడు తీటరాముడు మాటల గారని పాటలల్లుకొని డామ్ డూమ్ అని డైలాగ్ వేసి అని అనే పాటలు ఇక్కడ ఇక్కడ వాడి నువ్వు పోతవురో రామన్న అని ఆయన పోకముందు అధికారం నుంచి పోకముందు అన్నారు పోయిన తర్వాత పోతివీరో రామన్న పేదోళ్ళ ఉసురుదలిగి పోతివీరో రామన్న బీదోళ్ల దలిగి పోతివీరో రామన్న మా బిడ్డలకు ఉసురుదలిగి పసి గుడ్డుల దలిగి మా రైతుల ఉసురు దలిగి నువ్వు పోతివీరో రామన్న అని చెప్పి ఇక్కడ సాహిత్యం వచ్చింది కూలి పెంచుమని అన్నదే పాపం కుత్కే మీద కత్తి బల్లెం పెడితే దొరల పనులకు బంధు పెడితే ఎవలకు బంధుకు సూటి పెట్టిన అని చెప్పాను పాడుబడ్డ బంజరు భూములల్లా నాగలి దున్ని నాట్లేసుకుంటే కూలి రైతులను ఎంబడిబడి కుత్కెల దాకా నేను వాళ్ళ నెత్తుడు అని చెప్పని సాహిత్యం ఇక్కడ పుట్టింది ఇక్కడ జనం లోపల పోయింది ఇవన్నీ వచ్చినాయి రామ ఎన్టీ రామారావు ఎసువంటి వ్యక్తి ఎన్టీ రామారావు తెలంగాణ అన్నలే నక్సలైట్లే నక్సలైట్లే దేశభక్తులు అన్నాడు నక్సలైట్లే నా అన్నలు అన్నాడు గద్దెకెక్కిన మరుసటి రోజు రాడికల్లు నమ్మను చంపి రక్తం బొట్టు పెట్టుకున్నాడు అని చెప్పనే అనే చరిత్ర ఆయనది ఉన్నది ఓ ఇంకా చాలా మంది చాలా మంది రాజకీయ నాయకులు చెప్తారు ఆయన పదహారు ఇళ్ళ పిల్లలు చేసుకొని బొందల బొందల మీద శవాలకు పూజలు చేసిండని కూడా చాలా మంది చెప్తారు ఆయన దాని అంతా సో మా ప్రాంతము మా అస్తిత్వానికి సంబంధించినటువంటి తెలంగాణ ప్రాంత అస్తిత్వానికి సంబంధించినటువంటి వ్యక్తుల విగ్రహాలు పెడితే మేము యాక్సెప్ట్ చేస్తాం బరాబర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు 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 చెప్తున్నావు కదా మూసిలేసి తొక్కుతా అని అసలు నీ నర నరాల మూసి నీళ్ళ లెక్క నర నరాల మురికి ప్రవరిస్తుంది ఆయనకు నిన్న నీ ఒక సెప్టిక్ ట్యాంక్ అయింది నీకు థింక్ ట్యాంక్ కాదు సెప్టిక్ ట్యాంక్ అని ముందే చెప్పిన ఎడ బొంద పెడుతూ ఏ ఎడ చర్చకు వస్తావు చెప్పు అసలు నువ్వు నీ జీన్స్ నాకు తెలిసి నువ్వు ఇక్కడోని కాదు నాకు చాలా బాధతో చెప్ప చెప్తున్నా నేను తెలంగాణ ప్రాంతం వానివైతే మాత్రము ఈ ప్రాంత ఈ ప్రాంత అస్తిత్వం వ్యతిరేకంగా ఈ ప్రాంత అమరులను ఈ ప్రాంత త్యాగాలకు భంగం కలిచే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమకారులకు గుండె మీద గడ్డపాల పెట్టి కొట్టినట్టు నువ్వు నీ మాటలు మాట్లాడవు చెప్తున్నా కదా నువ్వు ఎప్పుడు ఎప్పుడు మూసిలేస్తావో చెప్పు దీన్ని నేను కూడా తెలంగాణ మొత్తం తీసుకుపోతా తెలంగాణ ప్రజల మేల్కొనండి చూడండి ఎంత దుర్మార్గుడు ప్రతిసారి అమర్ల కుటుంబాలకు వంద రోజుల లోపల ఐడెంటిఫై చేసి వాళ్లకు ఆదుకుంటానడు ఆసరగా ఉంటానడు లేడు డైలాగ్ లోడు చెటా లేడు కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఇది కరెక్ట్ కాదు తెలంగాణ ఉద్యమం కూడా నువ్వు గీంతో నువ్వు తెలంగాణ ప్రజల ముంగట జెల్లల పోయినోళ్ళు తెలంగాణ గురించి తెలంగాణ గురించి పాటలు పాడినోళ్ళు పాటలు రాష్ట్రోళ్ళు తెలంగాణ ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిన్నోళ్ళు అందరు కూడా బాధపడుతున్నారు నువ్వు మాట్లాడే మాటకు బాధపడుతున్నారు నేను కూడా రెండు రోజులు చూసినా ఎవరన్నా బీఆర్ఎస్ఓడు కూడా మాట్లాడతారా అని చెప్పని బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదు బీజేపీ వాళ్ళు మాట్లాడతారంటే బీజేపీ వాళ్ళు మాట్లాడలేదు వీళ్ళు ఎవరు మాట్లాడారు వీళ్ళు కేవలం రాజకీయాలు కావాలి ఈ ప్రాంత అస్తిత్వం గురించి ఈ ప్రాంత ఆత్మ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత తెలంగాణ యువతరం చేతులలో ఉన్నది వాళ్ళ త్యాగాల ప్రతీకాలుగా మనం ఉన్నాం కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రిని అసలు ఈ ముఖ్యమంత్రి కనకపు సింహ సింహాసనము మీద శుభలగ్నమున ఈయన గట పట్టం కడితే వెనకటి కునమేలా మారు అన్నట్టుగా ఈయన వెనకట మొత్తము టీడీపీ వాళ్ళ దగ్గర ఉండి టీడీపీ అరాచకాలు చేసినటువంటి టీడీపీ ఎన్టీ రామారావును పెద్ద అయినట చంద్రబాబు తెలుగుదేశం గవర్నమెంట్ ఉందా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో మాకు అర్థమవుతలేదు నీ బుద్ధులు వెనకటి బుద్ధులు మేము బుడగొట్టుకోలే నీ నీ బ్రోకరిజం వాళ్ళ దగ్గర పైసల కకృతి పడి వాళ్ళ దగ్గర ఉండిన వాళ్ళ మోచెట్ కింద నీళ్ళు అవుతున్న చూసిన రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు నీకు తెలుసు ఇటువంటి మాటలు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి వస్తాయి అందుకే నువ్వు కావాలని ఎవడన్నా మాట్లాడినావు కదా ఇంకా నేను ఎవడన్నాను మాట్లాడతలేను ఇంకా మాట్లాడే రోజులు తెచ్చుకోకు కానీ మూసులు ఎవడేస్తే ఎక్కువ తొక్కుదాంటున్నావు కదా ఎవడు ఎవరిని మూసిల పడేసి తొక్కుతారో జనం రేపు పొద్దుగా డిసైడ్ చేస్తారు జనం కూడా చూస్తున్నారు జనం కూడా నీ ఆగడాలు చూస్తున్నారు మేము ఇంత ముందు రోసే విగ్రహం నువ్వు పెట్టినప్పుడు కూడా మేము ఆపోజ్ చేసినాం నువ్వు మా అమరుల స్థూపమును తెలంగాణ సెక్రటేరియట్ మధ్యల రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినప్పుడు కూడా మేము ఆపోజ్ ఆపోజ్ చేసినాం మ్యూజిక్ జయ జయ తెలంగాణ మ్యూజిక్ కూడా ఆంధ్రతో కొట్టించినప్పుడు మేము ఆపోజ్ చేసినాం ఇప్పుడు కూడా చెప్తున్నాం నువ్వు ప్రతి దగ్గర తెలంగాణకు వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తున్నావు తెలంగాణ వ్యతిరేక వాదాన్ని నీ మొత్తం ఒంటి నింపుకొని విషం దక్కుతున్నావు నువ్వు వంద సర్పాల కన్నా ప్రమాదకరమైన వ్యక్తి అనుమూల రేవంత్ రెడ్డి అని ఒక నీ జెనెటికల్ గా ఆంధ్ర జీన్స్ ఉన్నాయేమో మాకు మాకు తెలియదు నిజమైన ఆంధ్ర కూడా ఇక్కడ మాట్లాడకపోవచ్చు నేను కూడా వాళ్ళందరూ మీకు ఏమైనా అట్టైత కావచ్చునని మా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళను గౌరవించకుండా నువ్వు ఇంకా నువ్వు వాళ్ళను తీసుకొచ్చి ఎన్టీ రామారావు విగ్రహాలు పెడతా అంటే మాత్రం ఎన్నడో ఒక రోజు గుర్తు పెట్టుకోని ఇక్కడ పెట్టినోడు ఇవ్వాలని నువ్వు సంబరపడుతుండచ్చు మాకు కూడా ట్యాంక్ బండి మీద ఉన్న విగ్రహాలు పోతుంటే వస్తుంటే మాకు అవమానం అనిపించి ఒక రోజు జరిగింది తీసుకుపోయాడేసినాము రేపు పొద్దుగాల ఆ విగ్రహాలు ఎక్కడెక్కడ మీరు వెళుతున్నారో అవన్నీ పార్సల్ చేసి ఆడికి పంపించే రోజులు వస్తాయి ఈ దుర్మార్గుడు రేవంత్ రెడ్డి దుర్మార్గుడు చేసేటువంటి అరాచకాలు ఏదైతుందో ఆయన భాష నువ్వు నీ భాష ఇంకా నువ్వు మాంతలేవు లేవు బెల్ట్ షాప్లలో కాడ కూర్చొని మందు తాగటం లెక్క గాంజాయి కొట్టినోళ్ళ లెక్క గుట్కాటూర్ లెక్క నువ్వు మాట్లాడుతున్నావు నీ భాష ఎవడన్నా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడుతున్నావు అనే సిగ్గే ఉన్నాను నీకు బయట మంది అనుకుంటారు అరే బేకు రావిడు మనిషి అని చెప్పని అనుకుంటున్నారు ఇటువంటి అపవాదులు తీసుకొచ్చుకుంటున్నాను ఈ మాటలు మాట్లాడుతున్నావు కదా మళ్ళీ ఒక్కసారి నేను రిపీట్ చేస్తున్నా నీ నరాలల్లో మూసి నీళ్లు ప్రవహిస్తున్నాయి కాబట్టి నువ్వు ఆ భాష మాట్లాడుతున్నావు లేచి బొంద పెడతా అంటున్నావు నీ మెదడు బరాబర్ సెప్టిక్ ట్యాంక్ అయింది కనుకనే నువ్వు ఇట్లా అవమానపరిచే భాష మాట్లాడుతున్నావు పెడితే నువ్ సుఖసత విగ్రహం పెట్టాలాడా నువ్వు పెట్టుకుంటావచ్చు అనేక అధికారం ఉన్నదని పెట్టుకుంటా కావచ్చు రెండో రోజు ఆ విగ్రహాలు మాత్రం కూలే విషయం మాత్రం గ్యారెంటీ పక్కాన్ని తెలంగాణ ప్రజలతో నక్కలి తెలంగాణ ఆత్మ సాక్షిగా నా తెలంగాణ ప్రజలు చాలా మంది నాతో మాట్లాడుతున్నారు నా తెలంగాణ ప్రజల సాక్షిగా నా తెలంగాణ అమరుల సాక్షిగా వాళ్ళకు అవమానం జరుగుతుంది కాబట్టి అస్తిత్వం గురించి మేము కొట్లాడినామో వాళ్ళకు అవమానం జరుగుతుంది కాబట్టి వాళ్ళ పక్షాన్ని మాట్లాడుతున్న నిలబడతా ఎప్పుడు వస్తావో చెప్పు ఎవరు తీసుకుపోతాడో చెప్పు ఏ మూసీలు వేసి తొక్కుతావో నువ్వు వచ్చి తొక్కుతావా నీ వంది మాగదులు వచ్చి తొక్కుతారా నీ థింకింగ్ నీ నీ ఉన్నాయి సెప్టిక్ ట్యాంక్ బ్రెయిన్స్ ఏవి ఉన్నాయి కదా వాళ్ళు వచ్చి తొక్కుతారా చూద్దాం దాన్ని కూడా చూద్దాం అని చెప్తూ నేను తెలంగాణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా జోహార్ తెలంగాణ మరవీరులకు జై తెలంగాణ ఈ దుర్మార్గ పైన ఆలోచనలను వ్యతిరేకించాల్సిన అవసరం మనకు ఉన్నదని చెప్పి మీ అందరికి చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్